సాగు విస్తీర్ణం అంటే ద్రాక్ష సాగు విస్తీర్ణం తగ్గిన హైదరాబాదు. ఒకప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని పదివేల ఎకరాల్లోని ద్రాక్ష ఉండేదన్నమాట. ఈ అనాబ్ ఏ షాహీ అనే ద్రాక్ష రా నిజాం కాలంలో నామకరణం చేశారు. అనాబ్ ఏ షాహీ ఈ ద్రాక్ష ఎంతో ఉండేదన్నమాట. మంచి రుచికరంగా ఉంటుంది. అనాబ్ ఏ షాహీ అనే ద్రాక్ష సూపర్ అనమాట. ఇది అప్పట్లో పదివేల ఎకరాల సాగు అయ్యేది అనమాట. ఇక దీన్ని ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఒకసారి చూసుకుంటే సాగు విస్తీర్ణం దాదాపుగా ఇప్పుడు ఎనిమిది వందల యాభై ఎకరాలకే పరిమితం అయిపోయింది. గతంలోని ద్రాక్ష పది పది పదిహేను ఏళ్ళ క్రితం మేడ్చల్లు, కీసర, శామీర్పేట, మహేశ్వరం, మన్సాన్పల్లి, గుంటు గట్టుపల్లి, బాసరగూడ తండ, రావిర్యాల, మంకాల, కోళ్ళపడకళ్ళు, అకాన్పల్లి, డబిల్గూడ, పెండ్యాలు, నాగారం తదితర ప్రాంతాల్లో విరివిగా సాగేది అనమాట ఈ ద్రాక్ష. ఒక గ్రామ ఒక్కో గ్రామ పరిధిలోనే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల ఎకరాలు తోటలు వేసేవారు. సీజన్లో శివారు ప్రాంతాల్లో వేసే తాత్కాలిక దుకాణంలో చౌకగా లభించే పండ్లు నగరవాసులు ఆస్వాదించేవారు. జిల్లాల జిల్లాలకు వెళ్ళే ప్రయాణికులు బస్సు నిలిపి మరీ కిలోల కొద్ది కొనుగోలు చేసి తీసుకెళ్లారు. తదనంతర కాలంలో భూగ భూగర్భ జలాలు అడుగంటి నీటి కొరత ఏర్పడడంతో పెట్టుబడి ఖర్చు రెట్టింపు అవడంతో చీడపీడల బెడద ఎక్కువ అవడంతో అంచనాలు మించి నష్టాలు వస్తుండడంతో క్రమేపీ ద్రాక్ష సాగు తగ్గిపోయింది. ముఖ్యంగా జాతీయ అంతర్జాతీయ IT అనుబంధ కంపెనీలు నగరానికి క్యూ కట్టడంతో నగరంలో శివారు ప్రాంత రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారడంతో భూముల ధర రెక్కలు రావడంతో ద్రాక్ష తోట కనిపించకుండా పోయేందుకు పోయాయి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పదిహేను వేల ఎకరాలను ద్రాక్ష తోటలు సాగాయి. ప్రస్తుతం కేవలం నూట పదిహేను ఎకరాలకే పరిమితమైంది. ప్రస్తుతం కర్ణాటక, మహారాష్ట్ర నుంచి మన ద్రాక్షను దిగుమతి చేసుకుంటున్నాం అన్నమాట. స్వాతంత్రానికి రాకముందు నిజాం నవాబు భవంతుల వెనక బ్యాక్ యార్డ్లో ద్రాక్ష సాగు చేసేవారు. అయితే చాలా చోట్ల ఒకటి రెండు చెట్లు కనిపించి హైదరాబాద్ తెల్ల ద్రాక్ష పంటకు అన్నాబ్ ఏ షాహీగా నామకరణం చేశారన్నమాట. టోలీ చౌక్లో గద్దె రామ రామకోటేశ్వరరావు గారు తొలిసారిగా ద్రాక్ష పంట సాగు చేసినట్టు చరిత్ర చెబుతుంది. టోలీ చౌక్లో గద్దె రామకోటేశ్వరరావు అనమాట ఫస్ట్ ద్రాక్ష సాగు చేసిన ఆయన అనమాట. సాధారణంగా సమశీతోష్ణ మండలంలో పండే పంటను హైదరాబాద్ పరిసరాల్లో పండించిన ఆయన ఒక రకంగా చరిత్ర సృష్టించారు. దీంతో అప్పటి ప్రభుత్వం ఆయన పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. అప్పట్లో ఎకరానికి ఆరు నుంచి ఏడు టన్నుల వరకు దిగుబడి సాధించినట్టు తెలిసింది. ఆ తర్వాత అప్పటి వరకు ఉగాండా, కెన్యా, దక్షిణాఫ్రికా దేశాలు స్థిరపడిన వారు అక్కడ అలజడుల కారణంగా హైదరాబాద్కు వలస వచ్చారు. పెద్ద మొత్తంలో భూములు కొనుగోలు చేసి అనాబీ షాహీ సాగు చేశారన్నమాట. అప్పట్లోనే అంటే ఉగాండా, కెన్యా, దక్షిణాఫ్రికాలో స్థిరపడిన మన మన భారతీయులు అంటే ఉగాండా నుంచి, కెన్యా నుంచి, అప్పుడు ఉగాండాలోని మొగాంబో అని అంటారు కదా, వాడు బా భూములను లాక్కున్నాడు కదా, ఆ టైంలో అక్కడి నుంచి వచ్చేసారు అన్నమాట కొంతమంది స్థిరపడిన వాళ్ళు. ఇక్కడికి వచ్చి ఈ పెద్ద మొత్తంలో హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద మొత్తంలో భూములు కొని ఈ ద్రాక్షను సాగు చేశారు అనమాట. అంటే ఈ పంటపై అప్పట్లోని ధనవంతు పలువురు ధనవంతులు ఈ పంటపై దృష్టి సారించారన్నమాట. అంటే అప్పట్లోనే మన నాగేశ్వరరావు కూడాను, మన సినిమా యాక్టర్ నాగేశ్వరరావు గారు కూడా ద్రాక్ష పంట ఉండేదన్నమాట, ద్రాక్ష తోటలు ఉండేవి. దీంతో పంటకు రిచ్ మ్యాన్ క్రాప్, ధనికుల పంటగా పేరు వచ్చింది. అంటే అప్పట్లోనే పెద్ద డబ్బున్న వాళ్ళందరూ ద్రాక్ష తోటలు వేసుకుంటారు అనమాట. హైదరాబాద్లో పెద్ద భూమి పెద్ద మొత్తంలో భూములు కొనుగోలు చేసి ఈ ద్రాక్ష చేసేసుకుని రిచ్ మ్యాన్ క్రాప్గా ఈ ద్రాక్ష ఉండేదన్నమాట. గత పదిహేను సంవత్సరాలన్నీ పంట సాగు చేస్తున్న ఇరవై ఏళ్ళ పాటు దిగుమతి దిగు చేస్తున్న వాళ్ళు కొంతమంది చెప్తున్న వివరాలు అంటే థామ్సన్ అనే వెరైటీని సాగు చేశారన్నమాట. తద్వారా మాణిక్ చమన్ అనే వెరైటీ ఎంచుకుని ఎకరానికి వెయ్యి మొక్కలు నాటి ఒక ఒక్కొక్క చెట్టు ఇరవై కేజీల వరకు దిగుమతి తెస్తున్న వాళ్ళు తుక్కుగూడ రైతులు కూడా ఈరోజు ఉన్నారు. అలాగే దిగుబడితో పాటు లాభాలు అధికంగా ఉండగా పంతొమ్మిది తొంభై తర్వాత స్థానిక రైతులు కూడా ఈ పంటను సాగు చేయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది తొంభై ఒకటి హైదరాబాద్ వేదికగా గ్రేప్స్ పంటపై అంతర్జాతీయ సదస్సు నిర్వహించారు కూడా. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ద్రాక్ష పంట రాజధానిగా గుర్తింపు పొందింది కూడా. ఇక్కడ రైతులు ఆదర్శంగా తీసుకుని మహారాష్ట్రలో కూడా సాగు ప్రారంభ సాగు ప్రారంభించారు. రెండు వేల ఐదు వరకు ఇక్కడ వైభవం కొనసాగింది. ఆ తర్వాత అనేక మార్పులు చోటు చేసుకుని ఒకప్పుడు ఈ పంట భూములన్నీ ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వెంచర్గా మారాయి. ప్రస్తుతం ద్రాక్ష అందుబాటులో లేకుండా మహారాష్ట్ర నుంచి దిగుమతి చేసుకోవడం అవుతుంది మనం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.